ఏం గుర్తు కట్టరి గుర్తు రాకుండా కొట్టి తట్టే సరే అరే నారాయణపురంలో ఇంకా రెండు నుండి ఐదు గంటల్లో కూడా పోవాలంటే నా కారు అడ్డం తిరిగింది సెకండ్ ర్యాంక్ నీకు ఆ హక్కు ఉంది ఉంది నా మీద మీకు హక్కు ఉన్నది ఎందుకంటే కాకపోతే ఐదు గంటలకే బంధు ప్రచారం ఇంకా రెండు ఊళ్ళు ఉన్నాయి మూడు ఊర్లు ఉన్నాయి మరి గంట సేపు కూడా లేదు అందుకని ఐదు ఐదు నిమిషాలే మాట్లాడుతున్నా మీ అందరికి కూడా చెప్తున్నా కత్తెర గుర్తు మీద ఓటేయండి వేయండి ఎక్కువసేపు సమయం ప్రసంగిస్తేందుకు లేదు చాలా ఊళ్ళల్లో మాట్లాడుకుంటూ వచ్చిన నుంచి గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో మన ప్రభుత్వం లేకుండే ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఈ తండ సమస్యలు కానీ రోడ్లు కానీ ఏ సమస్యలు ఉన్నా ఇన్ని రోజులు మన సర్పంచులు లేరు సర్పంచు గెలిపించుకున్న తర్వాత నేను చెప్తున్నా వచ్చే మూడేళ్ళు గవర్నమెంట్ ఉంటుంది నా సంగతి మీకు తెలుసు గట్టిగా కొట్లాడుతూ దేనికైనా సరే ఎవరితోడైనా కొట్లాడితే మన మునుగోడు ప్రజల గురించి మొదటి నుంచి కూడా రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఉప ఎన్నికలు కానీ మొన్న కానీ మొత్తం తండలన్నా నాకే ఎప్పుడు మెజార్టీ ఇస్తారు మీరు అందరు కూడా తండవాసులు అందుకని ఇక్కడ తండాలలో ఉన్న సమస్యలు అన్నింటించి భూముల సమస్యలు పట్టాల సమస్యలు అన్నీ నాకు మొత్తం నోటాడు ఇక ఇన్ని రోజులు ఆయన మనకు కూడా అదృష్టం ఉంటే తప్పకుండా ఇంతకంటే మంచి పదవి వస్తుంది త్వరలోనే వస్తుంది మంత్రి పదవి అందరికీ మీకోసం మూడేళ్ళు రాత్రి బగలు కష్టపడతా ఈ ప్రాంతాన్ని మొత్తం మీ గస్టీలకు లంబాడలకు అన్ని ఏ సమస్యలు ఉన్నాయో నాకు మొత్తం నోటడు ఆకరం ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు కానీ మొత్తం ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు మాత్రం నాకు మొత్తం ఉన్నాయి నాకు తెలుసు కాబట్టి ఈసారి మీరు సర్పంచ్ గెలిపించుకునే బాధ్యత డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది గుర్తుకే ఆ ఈ రోడ్డు కూడా సీసీ రెడ్డి నేనే వేయించినప్పుడు సీసీ రోడ్ నేనే వేయించినా మొత్తం ఈ ఏరియా మొత్తం మీకు తండరాల్లోకి వెళ్ళి మొత్తం ఇబ్రహీంపట్నం మంచాలకు కానీ చౌటుపలకు కానీ ఇటు పోతే ఇటు పోతే కానీ అన్ని డబల్ రోడ్ లేపిస్తా బస్ డబల్ రోడ్లు బస్సు బస్సు సౌకర్యం ప్రభుత్వ బడులు ప్రభుత్వ ఆసుపత్రులు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు పెట్టిస్తాయి ఇంకా ఇండ్లు కూడా చాలా వచ్చే ఉన్నాయి రెండో విడతల ఇండ్లు వస్తాయి రెండో విడతల పెన్షన్లు కూడా వస్తాయి వాటర్ ప్లాంట్ ఇస్తాం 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 ఇల్ల రెండో విడతల పెట్టిస్తాం రెండో విడతల ఇండ్లు రావాలందరికి ఇల్లు పెట్టిస్తాం రెండో అందరికి మొదటి విడతలు ఇచ్చినాం రాబోయే రోజుల్లో కూడా పెన్షన్లు పెన్షన్లు కూడా ఎన్నో చాలా మందికి ఎంతో మంది చెప్తున్నాం మాటిస్తున్నాం మన గవర్నమెంట్ ఉన్నది ఇంకా మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఉంది ఏదిన్నా సరే ఏ పని కావాలన్నా చెప్పించే బాధ్యత నాది మీరు సర్పంచ్ కల్పించుకోని మీరు డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది థ్యాంక్ యూ కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తా చెప్పి పదిహేను రోజుల్లో హామీ ఇచ్చిన కాబట్టి తప్పకుండా చేపిస్తాం నేను కూడా గ్యారెంటీ ఇస్తున్నా వాటర్ ప్లాంట్ అన్ని హామీలు అన్ని సమస్యలు నాకు తెలుసు ఏ ఊర్లో పోయినా అన్నం ఒక అన్నం ఒక అంత చూడాల్సిన అవసరం లేదు ఏ మెతుకు తీసిన ఒక మెతుకు చూస్తే అన్ని తండలల్లా ఇండ్లది రోడ్లది మంచినీళ్ళది మరుగు తొడ్లది సిసి రోడ్లది భూముల తొండ అన్ని సమస్యలు ఉన్నాయి సమయం ఉంది కాబట్టి అర్థం చేసుకోండి నన్ను అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్తున్నారు థ్యాంక్ యూ